హలో
గుమ్మడికాయ కొబ్బరికాయ
మైనము స్వామి మైనం తీసుకురండి.
ఆచమ్యాపురస్య గోపాలపేట గ్రామే స్థితానామాగతానాం సర్వనానాం ఆయురారోగ్యశ్రీయావర్తితం ధర్మార్థ శరకామ మోక్షవత్యవిదఫల ప్రసాద సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనావర్త్యర్థం గ్రామే స్థితానామాగతానాం సర్వనానాం ఆయురారోగ్యశ్రీయావర్త్యర్థం ధర్మార్థ శరకామ మోక్షవత్యవిదఫల ప్రసాద సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనావర్త్యర్థం పెద్దమ్మ తల్లి దేవత స్థిర విగ్రహ ప్రతిష్ఠా కర్మణి సర్వత్రా శాంత్యర్థం సర్వార్థ విజయ ఫలవర్త్యర్థం సర్వదేవత సంపూర్ణ ప్రదాన సిద్ధ్యర్థం ప్రత్యేకాः రక్షాధారణం మంగళదాన.
ధ్యానమస్కారాన్ని సమర్పయ మహాకాళి మహా చండే నమస్తుతే దారుణీ వరవర్ణే కాత్యాయని మహాభాగే కరాళీ విజయ జయ శిఖ పంచధ్వజేదరే నానాభరణభూషితే అట్టశూలా ప్రహారేణ కటకకేటకధారిణి గోపేంద్ర శ్యామ జయ జ్యేష్ఠేనంద గోపకులోద్భవే మహిషాశుక్రేణ శ్రీ పెద్దమ్మ తల్లి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సమర్పయామి శ్రీ విగ్రహ ప్రతిష్ఠా కరుణి రక్షాధారణ ముహూర్తోస్తు ముహూర్తోస్తు ధ్యానమస్తు.
దుర్గః జాతవేదసంధుం ననావా దురితాదవిదిశి అగ్నే త్రివన్మనసా గుణానోऽస్మాకం వాధ్యవిదాతనూనాం పృతనాజితకం సహమానముగ్రమగ్నికం భువేమ పరమాచ ధ్వస్తాదో సనః పరశతదర్గాణ విశ్వాక్షామద్దేవో అదిదురుదాత్యగ్నిః రత్నాశకమేఢ్వా అధ్వరే సదనాచ హోదానవ్యచ్చదత్సి స్వాంచాగ్నేతనవం విప్రయస్వాస్మభ్యంజతో భగవాయజస్వ గోభిర్జిష్టమయజో నిషిక్తం తవేంద్ర విష్ణోర్ణ సంచరేమ నాకస్య వృష్టమపి సంవసానో వైష్ణవీ లోక ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాదో. సర్వమంగ ఏ భూతాః ప్రజంత్రివాణం ప్రజంత్రివాణం మయ విష్ణు విష్ణు జై బోలో పెద్దమ్మ తల్లి మాతాకి. అందరూ గట్టిగా అనాలి. జై బోలో పెద్దమ్మ తల్లి మాతాకి. ఓం దక్షద్వారార్మహే గాతుం హిట్మాయ గాతుం హిట్మపతయే దేవీం స్వస్తిరత్నః సుస్థర్మానుషేభ్యః ఓం భంజకాలోభేషజం నోమాస్య ప్రసరే సంజదిక్పదే. ఓం తన్వామిత్రశం ధర్మః సంభవద్వర్యమా సందర్భం వదిష్యామి సుఖం వదిష్యామి భద్రం వదిష్యామి సంకామలదో సర్వం కామో వరదః నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఏ భూతాః ప్రజలంతి విచ్ఛందాం తదస్య శాంతి శాంతి శాంతి. యమనరస్యాః జీవోభ్యామృతే పరిశుద్ధః శ్రీ పెద్దమ్మ దేవతాభ్యో నమో నమః. ఏ భూతాః ప్రజలంతి వాదంతమిచ్ఛందో వసంతస్య జ్యేష్ఠాః గోభ్యో మయ పుష్పం కామో హరామి మయ విష్ణు పుష్పదధాతు. ఏ కంటి హలో జేసీబీ డ్రైవర్ రావాలండి. జేసీ హలో జేసీబీ డ్రైవర్.
స్వామి ఈ యొక్క ఆపరేటర్ ఎవరు?
అందరూ చుట్టూ నిలబడండి.
మారుతి గారు అది లోపలనే ఉండండి. అది ఎక్కడ పెడతా మండపం దగ్గర
ప్రత్యేకంగా మనం జలాలు, గోశాల మట్టి, అలాగనే గోదావరి మట్టి, గంగాజలం, గోమూత్రము, ఆవు పేడ ఈ ద్రవ్యములతోటి ఆ యొక్క విగ్రహములకు అభిషేక కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఈ యొక్క పుట్టమట్టి, గుట్టమట్టి, రథం కింది మట్టి, గోశాల మట్టి, ఆవులు తొక్కిన మట్టి, ఆవులు తొక్కిన మట్టిని మనం విగ్రహములకు అభిషేకం చేయడం జరుగుతున్నది.
తీసామి
అతని కాలు తగులుతుంది విగ్రహానికి, కాలు తగిలినా కానీ దోషమేనట. విగ్రహం తయారు చేసేటప్పుడు చిన్న చిన్న చీమలు, చిన్న చిన్న పురుగులే కానీ చీమలే కానీ ఆ విగ్రహం కింద పడి చనిపోతాయి. అలాంటి దోషాలు విగ్రహానికి తగులుతాయి. అలాంటి దోషాలు, క్రిమికీటక దోషాలు మరియు ఆ యొక్క స్పర్శ దోషాలు, కాలుతో తాకిన క్రిమికీటక దోషాలన్నీ కూడా తొలగిపోవాలని మనం ఈ యొక్క మృతికా స్నాపనం చేయడం జరుగుతున్నది. మృతికలతోటి, మృతికలు అనగా మట్టితోటి, ఈ మట్టితోటి చేయడం ఆ యొక్క విగ్రహానికి ఎలాంటి దోషాలున్నా కానీ తొలగిపోవాలని విగ్రహం తయారు చేసేటప్పుడు ఆ యొక్క శిల్పి కాలు తాకినా కానీ దోషమేనట. మరి అలాగనే విగ్రహాన్ని అటు ఇటు కదులుతున్నప్పుడు చిన్న చిన్న పురుగులే కానీ చీమలే కానీ చనిపోయినప్పుడు ఆ దోషం అంతా కూడా విగ్రహానికి తగులుతుందట.
లేట్ అవుతుంది నేను.
అలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలని గుట్ట మట్టి, రథం కింది మట్టి, గోశాల మట్టి అవిటికి చాలా విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి ఉంటది. మరి గోదావరి ఆ గోవులు నడిచినటువంటి మట్టి చాలా విశేషమైనటువంటిది, సర్వ దోషాలను తీసేస్తాడు. పుట్టమట్టి చాలా విశేషమైనటువంటిది. ఆ పాములు ఉన్నటువంటి పుట్టమట్టితోటి మనం ఆ యొక్క అభిషేకం చేసినట్లయితే శరీరానికి సర్వదోషాలన్నీ కూడా తొలగిపోతాయట. మరి విగ్రహానికి విగ్రహం తయారు చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న దోషాలు తగులుతాయి.
మరియు విగ్రహం తయారు చేసేటటువంటి శిల్పి కూడా ఒక నియమ నిష్టలతో చేయాలి. ఆ నియమ నిష్టలు ఎలాంటి ఒడిదుడుకులు జరిగినా, మూత్ర విసర్జన చేసి విగ్రహాన్ని తాకినా అలాంటి దోషాలు తాగుతాయి. ఆ దోషాలన్నీ కూడా తొలగిపోవాలని ఈ మృత్తికల చేత మనం ఆ విగ్రహానికి అభిషేకం చేయడం జరుగుతున్నది. అభిషేకం చేయడం వల్ల ఆ విగ్రహం పూర్తి శుద్ధత్వాన్ని పొంది పరమ పవిత్రంగా మారుతుంది.
దేవతాభ్యో నమో నమః. దేవరాణవిష్టానాజ్ఞం కర్మ కరిష్యే. ఓం అసనే దేవనరస్మా దేహి
దేహి భోగం జపస్సేమ సూర్యముచ్చరంతమనవతే ప్రళయాన స్వస్తి అమృతం వై ప్రాణః అమృతమావహ ప్రాణానేవ యదాస్థానమపక్వయతే.
నవవిధ స్నపన మండప దేవతాభ్యో నమో నమః. స్తర భవ వరద
ఇంద్రుడి రూపానదన్నిదే రూపానదన్నిదే అబ్బరోయని కోలే అవని మీద అవని మీద ఇంటిరాసురులారా ఇంటిరాసురులారా విన్నపంబొక్కటి విన్నపంబొక్కటి రాత్రి కళ్ళగాదు అహిని వీరమ్మ పుట్టెరా విశ్వమునకు విశ్వమునకు అక్షర వీరన అక్షర వీరన అక్షర జగతి ఉచ్చర.
దక్షిణ యజ్ఞము, దక్షిణ యజ్ఞము, దక్షిణ యజ్ఞము అలగాడించిరి ఆడించిరి సర్వదేవతలు సర్వదేవ దక్షిణ యజ్ఞము, దక్షిణ యజ్ఞము, దక్షిణ యజ్ఞము.